కేసీఆర్ సారు జగనన్న ఎంత మంచి దోస్తులో రెండు తెలుగు రాష్ట్రాల పబ్లిక్కు బగ్గనే ఎరికే. ఇద్దరు అధికారంలో ఏ ఒక్కనాడు కూడా ఏ పంచాది లేకుండా నిమ్మలంగానే ఉన్నారు. ఇక మరి ఇద్దరు నడుమ గంత దోస్తానున్నది కాబట్టి గిట్లయితున్నదో లేకపోతే ఏందో గాని గిడ కేసీఆర్ సార్ పార్టీకి ఎట్లయితున్నదో ఏపీలో జగనన్న పార్టీ కూడా గట్లనే అవుతున్నదట. ఏం చేయాలనో తెలియక కేసీఆర్ సార్ కదా తలకాయ పట్టుకున్నట్టే జగనన్న కూడా తలకాయ పట్టుకుంటున్నాడట. మరి గంతగానం ఏమైందో అరుచుకునొద్దాం నడువుర్రి.
మొన్ననేమో నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం ఎన్డీఏ సర్కార్ తోటి కలిసి పనిచేస్తా అని పంకపాటికి గుడ్ బై చెప్పిండు పిఠాపురం పాత ఎమ్మెల్యే దొరబాబు. ఇయ్యాలనేమో పంకపాటి సర్కార్ల మంత్రిగా చిన్న సీఎంగా పనిచేసిన ఆళ్లనాని పంకపాటికెంచి బయటకొచ్చిండు. వ్యక్తిగత కారణాలతోటే పార్టీకెంచి రాజకీయాలకెంచి దూరంగుండాలని ఆలోచన చేసిన అని జగనన్నకు లెటర్ కూడా రాసిండు ఆళ్లనాని సారు. మొన్నటి ఎలక్షన్ల ముంగట్నే రాజకీయాలకెంచి రిటైర్ అయిదాం అనుకున్నాడట గాని జగనన్న బుద్రకిచ్చే వరకు ఏలూరికెంచి పోటీ చేసిండు. కానీ కూటమి గాలిలో కొట్టుకపోయింది కదా పంక, గా గాలిలో ఆళ్లనాని సారు కూడా ఓడిపోయిండు. గప్పటికెంచి రాజకీయాలను పట్టించుకోవద్దనే ఒక్క చిత్తం చేసుకున్నట్టున్నాడు. తెలంగాణలో కదా ప్రతిపక్ష కారు పార్టీకెంచి అధికార చెయ్యి పార్టీలకు వలసలైతున్నట్టే ఏపీలో కూడా ప్రతిపక్ష పంక పార్టీకెంచి అధికార కూటమిలకు వలసలు మొదలైనట్టేగా అనత్తున్నాయి. మాజీ ఎమ్మెల్యేలే అయినా కూడా పెద్ద లీడర్లే పోతున్నారు పార్టీ నిడిచిపెట్టి. మరి గెలిచిన 11 ఎమ్మెల్యేలల్లా జగనన్న తప్పితే ఆ 10 మంది ఎమ్మెల్యేలన్నా పంక పార్టీలనే ఉంటారో లేకపోతే గాలు కూడా జంపింగ్ల ఆలోచన చేస్తున్నారో ముంగట ముంగట చూడాలి.
కొన్నొద్దులనే ఇంకా కొన్నొద్దులనే కారు పార్టీలున్న అభిమాని కార్యకర్తకెంచి పెద్ద లీడర్ దాకా అందరికీ ఓ గుడ్ న్యూస్ రాబోతున్నదట. కారు పార్టీ ఓడిపోయినప్పటికేంచి గిప్పటిదాకా రంది పడుతున్న కారు పార్టోళ్ళందరూ ఇంకా వారం దినాల పెద్ద పెద్ద సెలబ్రేషన్లు చేసుకునే ముచ్చట ముంగట్నే ఉన్నదట. మరి గా ముచ్చటేందో నేను గింత బిల్డప్ ఎందుకు ఇస్తున్నానో గీ ముచ్చట చూసి అరుచుకున్నది అన్నాడు.
అప్పుడెప్పుడో లిక్కర్ కేసుల అరెస్ట్ అయి తీహార్ జైలున్న కవితక్క బెయిల్ కోసం శానా మలకల ప్రయత్నాలు చేసింది. కానీ గా ప్రయత్నాలతోటి ఏం ఫాయిదా లేకుండా అయిపోయింది. కొడుక్కు పరీక్షలన్నా ఇయ్యలే, ఎలక్షన్లు వచ్చినాయి ప్రచారం చేసుకుంటా అని అడిగినా పట్టించుకోలే. ఇక పానం మంచిగుంటలేదు అని బెయిల్ తీసుకుందామంటే కూడా పనిగాలే. కవితక్క కంటే ఎన్కసిరి అరెస్ట్ అయిన ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సారుకు బెయిల్ వచ్చింది గాని ముందుగా అరెస్ట్ అయిన కవితక్కకైతే రానే లేదు. అందుకే ఎట్లన్నా ఈ తాప బెయిల్ మీద బయటికి తీసుకురావాలని పెద్దగానే ప్రయత్నాలు చేస్తున్నారట కారు పార్టోళ్ళు. ఏం చేసినా ఎవ్వలాపినా అచ్చే వారంలో కవితక్కకు బెయిలచ్చుడు ఖాయం అని అనవట్టిండు కేటీఆర్ అన్న. లిక్కర్ కేసులో ఏవన్నైనా ఢిల్లీ చిన్న ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు ఇయ్యాల బెయిలచ్చింది కాబట్టి కవితక్కకు కూడా బెయిలత్తది అని మస్తు నమ్మికతోటున్నాడు కేటీఆర్ అన్న. ఇయ్యాల ఇలేకర్లతోటి ముచ్చట పెట్టుకుంటా గీ ముచ్చట చెప్పిండు.
ఇప్పటికే కవితక్క పానం మస్తుగా ఖరాబయింది. జైలుకు పోయినప్పటికెంచి 11 కిలోల వజన్ తగ్గిందట. బీపీతోటి దినం 2-3 గోళీలు కూడా వేసుకుంటున్నదట కవితక్క జైల్లో. మరి కేటీఆర్ అన్న నమ్మిక నిజమైతదో లేదో చూడాలే. అయితే బీజేపీల బీఆర్ఎస్ విలీనం అవుతుందని మొన్నటిదాకా మస్తు వార్తలు చక్కర్లు కొట్టినాయి కదా, గా వార్తలు నిజమే కావచ్చు, గందుకే కవితక్కకు బెయిల్ కావచ్చు అని ఇంకొందరు గుసగుస పెట్టుకుంటున్నారు. మరి ఆ ముచ్చట ఎంతవరకు నిజమో గాని ఒగాల కవితక్కకు వచ్చే వారంలో బెయిలత్తే గా బెయిల్ ఎన్ని దినాలిత్తరో గాని మొత్తానికి రాకిట్ల పున్నంకు మోడీ సారు కారు పార్టీకి గిఫ్ట్ ఇచ్చినట్టే పోన్రి అని అనబట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్.
తింటే గ్యారెలే తినాలే, ఇంటే భారతమే ఇనాలే అని వెనకట ఎవరన్నారో తెలియదు కానీ గదైతే అచ్చరాల నిజమే. ఇక గట్లనే చేస్తే సర్కార్ కొలువే చెయ్యాలే అనేది కూడా 100కు 100% నిజముల్లా. ఏ కొలువులైనా నెల నెలకింత జీతం అత్త తప్పితే సర్కార్ కొలువులు అనుకున్నప్పుడల్లా అవసరం ఉన్నప్పుడల్లా పైసలు అత్తనే ఉంటాయి కొందరు సర్కార్ ఆఫీసర్లకు. గందుకే గిట్ల కుప్పల కుప్పలుంటాయి ఇండ్లల్లా.
వాయమ్మని, బ్యాంకు బంగారం దుకాణం రెండు కలిపి ఒక కాన్నే పెట్టినట్టున్నది కదా చూస్తుంటే. హైదరాబాద్లో మొగుళ్ళను దాకేటట్టు అంతరాల మీద అంతరాలు కట్టిన బిల్డింగులు లెక్కనే కట్టల మీద కట్టలు పెట్టి కట్టిర్రు కదా పైసల కట్టలను. కండ్లతోటి చేతులతోటి కాదు, మిషన్ తోటి లెక్క పెట్టినా కూడా చాలా సేపే టైం పట్టేటట్టున్నాయి పైసల కట్టలు. ఇక బంగారం కూడా తక్కువేం లేదు. ఆస్తి పత్రాలు, బ్యాంకు డిపాజిట్లు ఓ ఇట్లా చెప్పుకుంటా పోతే లచ్చిందేవి వానాకాలం సెలవులలో వచ్చిందా ఏంది అని పరిశాన్ అయ్యేటట్టున్నది కథ. మరి గిన్నిగానం పైసలు బంగారం ఏడియో గీ సార్ చెప్తున్నాడు ఈనూరి.
నరేందర్ మున్సిపల్లో పనిచేస్తున్నట్టుగా
కిందికి పెట్టా.
అక్రమ ఆస్తులు ఉన్నట్టుగా సమాచారం అందింది. దాన్ని అందుకున్న మేము ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రైడ్లో సుమారుగా దాదాపు 2,93.5 లక్షలు నెట్ క్యాష్తో పాటు 51 తులాల బంగారము మరియు దాదాపుగా 2 కోట్లకు సంబంధించిన ప్రాపర్టీసు, అది కాకుండా 1,10 లక్షలకు సంబంధించిన బ్యాంక్ డిపాజిట్స్ను ఇక్కడ సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కేసును మేము ఏసీబీలో నమోదు చేసి నరేందర్ ఎవరైతే ఉన్నారో అతను విచారించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
నిజామాబాద్ మున్సిపల్ ఆఫీస్ల రెవెన్యూ ఆఫీసర్గా కొలువు చేస్తున్న నరేంద్ర అనే గీ పనిమంతునిట్లా ఏసీ బొల్లకు దొరికినాయట గింతగానో సొమ్ము. ఏం తక్కువ 3 కోట్ల నగదు, 51 తులాల బంగారం, 2 కోట్ల ఆస్తి పత్రాలు, 1,20,00,000 బ్యాంకు డిపాజిట్లు దొరికినాయట ఏసీబీ ఆఫీసర్లకు. ఇవన్నీ అక్రమంగా సంపాదించినాయనట. గందుకే గీ ఉత్తమ పనిమంతుణ్ణి అరెస్టు చేసి దొరికిన సొమ్మునంతా సీజ్ చేసిర్రు ఆఫీసర్లు. జనాలేమో కట్టల కట్టలకు కట్టాలు పడుతుంటే ఇసొంటి సర్కారు కొలువు చేసేటోళ్ళు కొందరు కట్టలకు కట్టలు పైసలను దోసుకొని దాచుకుంటున్నారు. అయినా చట్టాలు గట్టిగుంటే గిసొంటోళ్ళు గిట్లా అవినీతి ఎందుకు చేస్తారు చెప్పుర్రి. ఇప్పుడు అరెస్ట్ చేస్తారు, కొన్నొద్దులు సస్పెండ్ చేస్తారు, అటు వెనకాల బయటకు వస్తాడు, కొలువులో షరీక్ అవుతాడు, మళ్ళా గిత్తనే పైసలను వెనకెత్తాడు. గిదంతా మన దేశంలో కామనేనాయే అని కారేడమాడుతున్నారు గీ ముచ్చటెరికైనా కొందరు పబ్లిక్.
ఇక పబ్లిక్ ఇక ఇప్పుడు మా మోతెవరి తాత వచ్చే ఇయ్యాలైంది కదా, మరి పెద్ద మనిషి ఇయ్యాల ఏమి గురం ముంగటేసుకున్నాడో ఒకసారి అరుచుకున్నదా పండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
అరే ఏంద్రా ఈడు మనల్ని గురించి చిన్న అంచనా చేసినాడా ఏమి? అరే వెనకటేసో, నువ్వు మా ఇంటి పక్కన వాడిని ఈడ్చి పెడతా ఉండా, లేకపోతే నీ తోడుకలు తీసి నా గోసి కాతుకులు వేసుకునేవాడిని. ఎరికిందా నీకు?
ఎరికైంది ఎరికైంది. నువ్వు కూడా మా ఇంటి పక్కన కాబట్టి వదిలిపెడతాను, లేకపోతే మాత్రం మక్కిలు సాఫ్ చేస్తా.
ఏమిరా నువ్వు నా మక్కులు సాఫ్ చేసేది? అసలు మా గురించి ఏమనుకుంటావురా నువ్వు? చూసుకుందావిరా నీ ఎవ తగ్గేదే.
మేము కూడా తగ్గేదేలే.
ఏమిరా బాగా మాట్లాడుతాండావా నువ్వు? నువ్వు బాగా మాట్లాడుతాండావు ఏందిరా? ఏమిరా వెనకటేసో, ఏందిరా నీ సంగతే?
అరరరరర నీ కొట్లాట కొరివెట్ట ముసలోడా, ఎప్పుడు చూడు గివే పంచాదులానే నీకు.
అరే రే ఆగురా, ఆ అమ్మి వచ్చినది, ఆ అమ్మిని అడుగుదాం. ఏమి నువ్వే చెప్పు, వీళ్ళ హీరో మా హీరోను ఎందుకు కంట పెట్టుకున్నాడు చేస్తున్నాడు? మా హీరో చేసిన సైన్మాలను ఎందుకు బదనాం చేస్తున్నాడు? నువ్వే అడుగమ్మి. వాళ్ళిద్దరిది ఒకటే కుటుంబం అని ఆది మరిచినాడా ఏమి?
ఇంతకు ఏం సినిమా ఎవరి కంట్లో పెట్టుకున్నారు, దేనికోసానికి మీ పంచాది? గది చక్కా చెప్పు ముసలోడా.
చూడమ్మే, ఎవ్వరు ఎసొంటి కథలు పడ్డా, ఎవ్వరు ఎన్ని తీర్ల ప్రయత్నాలు చేసినా మాకు కథ నచ్చేదుంటే ఆ సైన్మాని ఈడిచేయలే, నీ ఎవ్వ తగ్గేలే.
ఏ మేము కూడా తగ్గేదే లేదు, ఇచ్చిపెట్టేదే లేదు.
ఈ ముసలోని తిక్క కథలకు ఆ అన్న చేసే ఓవర్ యాక్షన్కు అసలు సంబంధమే లేకుంటున్నది. ఇంతకు ముచ్చటేందో చక్కా చెప్పరా, అది తాత నీకు జర పుణ్యం ఉంటుంది.
అరే అది కాదే తల్లి, వీళ్ళ హీరో ఏమని మాట్లాడిండో నీకు అసలు చక్కగా తెలియదు. ఇగో ముచ్చటేందో చూపెడతాను, వాళ్ళ హీరో ఏమన్నాడో చూడు నువ్వే.
A hero was around 40 years back is someone who safeguards the forest. And now the hero is someone who cuts away the forest and who is a smuggler.
అగో విన్నావా, వీళ్ళ హీరో ఖచ్చితంగా మా హీరో గురించే అన్నాడు.
నీ ఎవ గుమ్మడికాయల దొంగలేవాలంటే భుజాలు తడుముకున్నట్లు అప్పట్లో హీరోలు అడవులను కాపాడే సినిమాలు చేసేటోళ్ళు ఇప్పుడు అడవులను పోతం పెట్టే సినిమాలు చేస్తున్నారు అని అన్నాడు. అది మీ అల్లు అర్జున్నే అన్నట్లు ఎట్లయితదే?
అరే పురుషోత్తము, ఈ అమ్మికి నెత్తి మీద సౌరం వెంట్రుకలున్నాయి కానీ నెత్తి లోపల గుజ్జలేనట్టున్నదిరా. ఏ అమ్మి, ఇప్పుడు అడవులను పోతం పెట్టే సైన్మాలు చేస్తున్న హీరో ఎవరు? మా హీరోనే కదా. అప్పట్లో పుష్ప 1 పుష్ప 2 సైన్మాలు తీస్తున్నది ఎవరు? మా హీరో కాదా?
అంటే పవన్ సార్ ఖచ్చితంగా అల్లు అర్జున్ ఉద్దేశించే గా మాట అన్నాడు అంటావు.
ఇంకా అనేదే ఉన్నదమ్మే, ఇంత వివరంగా చెప్పినాక కూడాను. అరే వెంకటేశు, నాకు తోరి చెప్పురా, మీ పవనాలు సారు అప్పట్లో ఓ సైన్మాల అడవిలో అన్న మాదిరి యాస్కనింగ్ చేసినాడు. అట్లా అని మీ పవనాలు సారు అడవిలో అన్నలను ప్రోత్సహించినట్ట ఏమి? చెప్పేవేమ్రా? అట్లా మౌనంగా ఉంటావేమ్రా? చెప్పవేమ్రా?
ఏ గట్లెందుకుంటదే, డిప్యూటీ సీఎం పవనాల్ సారు మాట్లాడే దాంట్లో కూడా తప్పేం లేదు. అడవులను నరకుడు చేయబట్టే కదా అడవి జీవాలు ఊళ్ళ మీదకి వచ్చి జనాలను తిప్పల పెడుతున్నది.
అయితే కర్ర స్మగ్లింగ్ చేసుడుకును అడవి జీవాలు ఊళ్ళల్లో ఖర్చుడు సైన్మాలే కారణాలంటావా? చెప్పవేమే?
ఏమో ఆ ముచ్చటైతే నాకు తెలియదు కానీ అసుంటి సినిమాలు తీసి అసాంఘిక చర్యలను ప్రోత్సహించద్దు అనేది ఏపీ ఉప ముఖ్యమంత్రి పవనాల్ సార్ ఉద్దేశం గంతే.
అయిపోయా ముచ్చట్లు సింపుల్గానే ఓడగొడితివి నువ్వు, కానీ బయట ఏం సైన్మని అర్థందో ఎరికేనా నీకు? నీరు కన్నదానా? మా అల్లు అర్జునం సారు పవనాల సారుకు వ్యతిరేకంగా పంకపాటి తరపున మొన్నటి ఎలక్షన్లలో ప్రచారం చేసిండు కాబట్టే మాటి మాటికి మా హీరోను టార్గెట్ చేస్తారు వాళ్ళు. ఎరికేనా నీకు? అరే ఒక్క తోరి నాకు చెప్పురా వెంకటేశు, మీరు ఇంత మాటి మాటికి ఇసొంటి కొర్రీలు పెట్టి మా పుష్ప సైన్మాను విడుదల కాకుండా చూస్తున్నారా? ఏమిరా సప్పుడు ఏమేమిరా అట్లా గొడ్డు మారి నిలబడి చూస్తాము ఏమిరా వెంకటేశు?
నువ్వు అనుకుంటున్నావు కానీ ఇంకొంతమంది పుష్ప సినిమా డైరెక్టర్ సుకుమార్ సారుకు అల్లు అర్జున్ సారుకు ఏదో పంచాదయిందట, అందుకే డైరెక్టర్ సుకుమారు ఆ సినిమా షూటింగ్ ఆపేసి ఊరకు పడేసిండట అనుకుంటున్నారు. ఎరికేనా నీకు?
ఆ ముచ్చట్లల్లో ఏది నిజమో ఏది అబద్ధమో నాకు తెలియదు, కానీ వీళ్ళ హీరో మా హీరోను టార్గెట్ చేసి మాట్లాడుడైతే మా ఫ్యాన్స్కు మస్తు బాధ అనిపిస్తుంది. అది కాదమ్మే, ఒకటే కుటుంబంలో మనిషిని ఈ తీరుగా టార్గెట్ చేసి మాట్లాడు పద్ధతేనా? చెప్పమ్మే, నువ్వే చెప్పు.
ఏ ముసలోడా, మా హీరోనే మీ హీరో పేరు చెప్పిడా బాగా నిలుగుతానో ఎక్కువ చేస్తాను.
ఈడేందమ్మే ఇటు మాట్లాడుతున్నాడు? ఈయనకి అలా సినిమా చూపియాల్సిందే. ఏమిరా నువ్వు, ఏమిరా?
ఓ తాత, హీరోలు హీరోలు మంచిగానే ఉంటారే, నడుమిట్లా మీకే పంచాదులేందని యవ్వా.
కాదమ్మే, పుష్ప సైన్మాల స్మగ్లర్ మాదిరిగా మా హీరో యాస్కరింగ్ చేసిండు కాబట్టి జాతీయ స్థాయిలో అవార్డు వచ్చినది. ఆ విషయాన్ని ఇలా హీరో మర్చిపోయినాడా ఏమి? సైన్మాను సైన్మా లెక్క చూడాలా, కానీ గీ తోరిగా టార్గెట్ చేసి మాట్లాడతారా? చెప్పమ్మి, నువ్వే చెప్పు తోరి.
అయ్యా రాములు, ఆ పవనాల్ సారు నిజంగానే అల్లు అర్జున్ గురించి మాట్లాడిండో లేకపోతే నెగిటివ్ క్యారెక్టర్లు చేసే అందరి హీరోల గురించి మాట్లాడిండో తెలియదు కానీ ఇటు పవనాల్ సార్ ఫ్యాన్స్ అయినా అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా మీరెసుంటి గొడవలు పెట్టుకోకుండా ఎవల పని వాళ్ళు చేసుకుంటే మంచిది.
అవ ఇన్నారా వెంకటేశు, మీ పవనాలు సారైనా మా అల్లు అర్జునం సారైనా ఇద్దరు ఒకటే కుటుంబం మనుషులరా. అట్లనే మీ మెగా పాన్స్ అయినా మా అల్లు పాన్స్ అయినా మనం అందరం మంచిగా కలిసిమెలిసి ఉండాలిరా. అంతేందుకు అప్పట్లో మీ పవనాల సార్ సైన్మా అదేంది భీమన్న నాయకు విడుదలైనప్పుడు నేను వచ్చి మీతో కలిసి ఎగిరినా లేదా? అట్లనే పాల ప్యాకెట్ కూడా తీసుకుపోయి మనం పవనాల సార్ బొమ్మకు అభిషేకం చేసినాం, చేయలేదురా? అట్లా అర్థం చేసుకోవాలి, మంచిగా మనం కలిసి ఉండాలిరా.
ఏ హీరోలైనా వాళ్ళ మధ్య ఎన్ని గొడవలున్నా ఎదురుపడ్డప్పుడు మంచిగా వల్కరించుకుంటారే, అట్లనే ఫ్యాన్స్ కూడా కలిసిమెలిసి ఉండాలి. గిసుంటి పంతాలకు పోయి లేని పంచాదులు పెట్టుకోవద్దు.
కానీ ఏపీ చిన్న ముఖ్యమంత్రి పవనాల సారు ఏ తరీకలా మాట్లాడిండో తెలియదు, కానీ బయట అటు మెగా ఫ్యాన్స్ అయినా ఇటు అల్లు ఫ్యాన్స్ అయినా ఎవలకు నచ్చినట్టు వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ముచ్చట్లు వేనుకుంటారు అంచను. కాబట్టి ఇద్దరి హీరోల ఫ్యాన్స్లకు నేను చెప్పేది ఒక్కటే, మనం సైన్మాను సైన్మా లెక్కనే చూడాలి, కానీ ఆ లొల్లులను మన ఇంటి దాకా తీసుకొచ్చుకోవద్దు. అర్థమైందా? సరే అయ్ మనం కూడా అట్లా ఉండాలి మంచిగా కలిసిమెలిసి.
పెట్టుకోవద్దు అట్లా పంచాయతీలు మనం.
చూసినారులా నిన్న పవన్ సార్ మాట్లాడిన మాటలు అల్లు అర్జున్ గురించే అని అటు పవన్ ఫ్యాన్స్ ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ నడుమ లేని పంచాది మోపైందట. అయినా సినిమా అన్నప్పుడు హీరో అన్ని తీర్ల క్యారెక్టర్లు చేస్తాడు, ఆ ముచ్చట పవన్ సార్ కూడా తెలిసినాయే. మొత్తానికైతే పవన్ సార్ మాట్లాడిన మాటల మీద ఫ్యాన్స్ నడుమిట్లా పెద్ద చర్చనే అవుతున్నది. పోన్రి చూడాలి మరి ఈ పంచాది ఇంకేడు దాకా అవుతుందో. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ఇంకా లిలిపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి, మరి అవి కూడా చూసారుగా.
వారెవ్వా చూసిండ్రా ఏపీ సీఎం చంద్రాల్ సారు మెడల డప్పులేసుకొని దరువెట్లేత్తున్నాడో. చంద్రాల్ సార్ వేసిన దరువుకు ఆడున్నోళ్ళందరూ మస్తు ఖుషైండ్రు. ఒక్క డప్పులు కొట్టుడే కాదు, ఆడున్నోళ్ళతోని కలిసి సప్పట్లు కొట్టుకుంటా చిన్నగా డాన్స్ కూడా చేసిండు. అరకులోయల గిరిజనులు చేసే డాన్సులు చంద్రబాబు సార్ చేసే వరకు మస్తు సంబురపడ్డరు ఆడున్నోళ్ళందరూ. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం పేరు మీద విజయవాడలో జరిగిన ఉత్సవాల గానొచ్చింది ఇది. ఇక ఆడ స్పెషల్ గా ఏర్పాటు చేసిన స్టాళ్లను చూసుకుంటా ఆఫీసర్లతోని కలిసి కాఫీ కూడా తాగిండు సీఎం సారు. ఎప్పటికీ మీటింగులు ఆఫీసర్లతోని బిజీగుండే చంద్రాల్ సారు గిరిజనులతోని కలిసి స్టెప్పులేసే వరకు అందరూ పరేషాన్ అవుతున్నారు. ఆదివాసీలు పుట్టుకతోనే మంచి ధైర్యం తెలివిగల్లోళ్ళని తారీఫ్ చేసిండు చంద్రాల్ సారు. ఆలు వండించే కాఫీ పంటలు సుగంధ ద్రవ్యాలు ఎంతో పేరు పోయినాయని చెప్పుకొచ్చిండు. ఆదివాసీలందరూ ద్రౌపది ముర్మును ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పిండు. గిరిజనుల అభివృద్ధికి సర్కార్ అన్ని తీర్ల అండగా ఉంటదని హామీ ఇచ్చిండు చంద్రాల్ సారు. వామ్మో, గీ రోడ్డును చూసిండ్రా ఎంత అధ్వానంగున్నదో. దీనికంటే ఇంకా నారుమడే నయమున్నట్టున్నదని అనబోతున్నారు కదా. అవు మరి గట్లున్నది తెలంగాణలున్న కొన్ని జాగల్ల రోడ్ల పరిస్థితి. కొమ్రం భీం జిల్లా బారెగూడ అనే ఊళ్ళే మట్టి రోడ్లు జయ్యబట్టి ఆనలకు గిట్ల బురదగుంట లెక్క తయారైనాయి. అగో చూడుండ్రి, ఆటోలైతే ఏం కొంచెం అదుపు తప్పినా బోల్తాబడి అండ్లున్నోళ్ళ పానాలు పోయే పరిస్థితే ఉన్నది. ఇక పాపం దినాం గీ రోడ్ల మీద పోయే పబ్లిక్ మస్తు తిప్పల పడుతున్నారు. బడికి పోయేటోళ్ళ కాడ్నుంచి పనికి పోయేటోళ్ళందరూ గీ రోడ్ల మీదికి పోనీకి మస్తు గుబులు పడుతున్నారట. మొత్తం అర్ధ కిలోమీటర్ దాకా గిదే పరిస్థితి ఉన్నదట. అసలు రోడ్ల మీద పోతున్నామా లేకపోతే చెరువుల పోతున్నామా అన్నట్టే తయారైందట రోడ్డు మొత్తం. ఇగీ ముచ్చట గురించి ఎన్ని మల్కల ఆఫీసర్లకు చెప్పినా ఎవ్వరు పట్టించుకుంటలేరట. ఎన్ని సర్కార్లు మారినా మా ఊళ్ళే రోడ్ల పరిస్థితినైతే ఎవ్వరు మారుతలేరని మస్తుగా గరమైతున్నారు ఆడున్నోళ్ళందరూ. గిప్పటికైనా కనీసం ఎమ్మెల్యే పట్టించుకొని రోడ్లను బాగు చేయాలని డిమాండ్ చేసిండ్రు పబ్లిక్. అగో చేతుల పొట్లాలకు పొట్లాలే పట్టుకపోతున్నారు గీళ్ళేంది అని పరేషాన్ అవుతున్నారా? అయితే ఏలూరు జిల్లా తాడేపల్లిగూడెంలున్న ఒక రెస్టారెంట్ వాళ్ళు ఓపెనింగ్ పేరు మీద 2 రూపాయలకే బిర్యానీ ఆఫర్ పెట్టిండ్రు రెండొద్దుల కింద. ఇక ఆడున్న ఎమ్మెల్యే చేతుల మీదికెంచి ఓపెనింగ్ కార్యాన్ని కూడా చేపించిండ్రు రెస్టారెంట్ వాళ్ళు. ఆషాఢం సేల్స్ ఆఫర్ పేరు మీద బట్టల దుక్నపోలు బంగారు దుక్నపోలు కదా ఆఫర్ పెట్టినట్టే రెస్టారెంట్ వాళ్ళు కూడా గిట్ల ఆఫర్ పెట్టిండ్రు అన్నట్టు. ఇగి ముచ్చట ఆడున్న పబ్లిక్ అందరూ 2 రూపాయల బిర్యానీ కోసం మస్తుగా లైన్లు కట్టిండ్రు. గిట్లా గంటల కమాన లైన్ల నిల్సుని మరీ బిర్యానీ పొట్లాలను పట్టుకపోయిండ్రు. నీయవ్వ 2 రూపాయలకు బిర్యానాకు సుతం రాదు, గసుంటిది 2 రూపాయలకే బిర్యానీ ఆఫర్ పెట్టిండ్రంటే చిత్రమే కదా. మార్కెట్ల దందా మంచిగా నడవాలంటే మొదట్ల గిసుంటి ఆఫర్లు పెడితేనే కదా అందరికి హోటల్ గురించి తెలిసి దందా మంచిగా నడిచేది. నీయవ్వ గీ 2 రూపాయల బిర్యానీ మన తాన కూడా పెడితే మంచిగా కడుపు నింపుకుందుము అని అనుకుంటున్నారు కదా మీరు కూడా.
ఇండ్ల ముంగట పెళ్లి మండపాలేసి లగ్గాలు చేసుకునేటోళ్ళని చూసినాం, గుళ్ళల్లో లగ్గాలు చేసుకున్న వాళ్ళని చూసినాం, పెద్ద పెద్ద ఫంక్షన్ హాలల్లో కూడా లగ్గాలు చేసుకున్న వాళ్ళని చాలా మందినే చూసినాం. కానీ గివిళ్ళని చూడుర్రి, ఏకంగా సినిమా టాకీస్లనే లగ్గం చేసుకున్నారు. Mahesh Babu Murari cinema re release పేరు మీద ఫ్యాన్స్ అందరూ సినిమా చూసుకుంటా ఎంజాయ్ చేస్తుంటే ఇంకొందరు ప్రేమికులు అయితే సినిమా టాకీస్లకే పోయి లగ్గం చేసుకున్నారు ఓ గీ తీరుగా. మరి అందరి లెక్క లగ్గాలు చేసుకుంటే ఏముంటది కిక్కు, జరంత వెరైటీగా ప్లాన్ చేస్తేనే వైరల్ అవుతాం అనుకున్నారో ఏందో గాని ఆడాడ సినిమా టాకీస్లకు పోయిన ప్రేమ జంటలు ఆడున్న సీట్లనే పెళ్లి పీటలు చేసుకున్నారు. ఒక పక్క సినిమాల లగ్గం పాట వస్తుంటే ఇంకో పక్క గివిలు కూడా లగ్గం చేసుకున్నారట ఓ గీ తీరుగా. ఏడైనా ఏమో గాని గీ వీడియోలు వైరల్ అయ్యే వరకు మస్తు పరిశాన్ అవుతున్నారు చూసిన వాళ్ళందరూ. గిసొంటి కథలు పడుతున్నారు కాబట్టి లగ్గాలకు విలువ లేకుండా అవుతున్నది. అయినోళ్ళ నడుమ చేసుకోవాల్సిన లగ్గాలు ఏడబడితే ఆయన్నే చేసుకునే వరకు 4 రోజులు కూడా కలిసి ఉండకుండా విడిపోతున్నారు చాలా మంది. ఏం చేస్తాం మరి, గట్ల తయారయ్యారు కొందరు జనాలు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని వార్తలు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube Software Solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తల్లా మళ్ళీ జోర్దార్గా ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోనరే. ఇసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం, సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.